ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ నెల పద్నాలుగవ తారీఖు మహాపర్వదినమండి. ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి పౌర్ణిమ రోజు లక్ష్మీదేవి జన్మించింది అని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. లక్ష్మీ జయంతి అని పిలుస్తారు. హోలీ పండుగను కూడా జరుపుకుంటారు. కామదహన పూర్ణిమ అని కూడా పిలుస్తారన్నమాట. మహాలక్ష్మీదేవి జన్మించినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు ఈ ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజే లక్ష్మీదేవి జన్మించింది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, విపరీతంగా అప్పులు చేసి దరిద్ర బాధలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు, కుటుంబంలో సుఖ సంతోషాలు లేనటువంటి వాళ్ళు ఈ నెల పద్నాలుగవ తారీఖు శుక్రవారం రోజు లక్ష్మీదేవి పుట్టినటువంటి పరమ పవిత్రమైన లక్ష్మీ జయంతి రోజు కొన్ని పనులను చేసినట్లయితే నూటికి నూరు శాతము అన్ని ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు తొలగిపోయి మహాలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇది సత్యం, సత్యం, పరమ సత్యం. ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో చాలా మంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎంత కష్టపడి సంపాదించినా ఇంట్లో చిల్లి గవ్వ కూడా మిగలక కటిక దరిద్ర బాధలను అనుభవిస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు చెప్పే విధంగా మీరు చేసి చూడండి, లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది వెంటనే కామెంట్ రాసేస్తారు, అయ్యో మేము ఎన్నో వ్రతాలు చేశాము, ఎన్నో పూజలు చేశాము, ఎన్నో దేవాలయాలకు వెళ్ళాము, భగవంతుణ్ణి నమ్ముకున్నాము, పూజిస్తూనే ఉన్నాము, అయినా కష్టాలన్నీ మాకే పెడుతున్నాడు భగవంతుడు. దేవుణ్ణి పూజించినటువంటి వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు, వాళ్ళు హాయిగా సంపాదిస్తూ హాయిగా బతుకుతూ ఉన్నారు, ఇదంతా మా కర్మఫలము అని కామెంట్లు నిష్ఠూరంగా పెడుతూ ఉంటారండి. ఒక్క విషయాన్ని మనమందరూ బాగా గుర్తు పెట్టుకోవాలి. మన కర్మ అనేది విపరీతంగా ఉన్నప్పుడు ఆ కర్మను తొలగించుకోవడానికే వ్రతాలు, పూజలు మన ఋషులు మనకు అందించి ఉన్నారు. ఒక పెద్ద దేవాలయం ఉంది. ఆ దేవాలయం ముందర ఒక రాయి ఉంది. ఆ రాయి మీద అందరూ కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు. ఆ రాయి ఒకరోజు గర్భాలయంలో ఉన్నటువంటి మూర్తిని అడిగిందంట, ఓ మిత్రమా, నువ్వు నేను ఒకే కొండలో నుండి వచ్చాము, ఇద్దరూ రాళ్లమే, నీకు మాత్రం లోపల అభిషేకాలు చేస్తున్నారు, పూలహారాలు వేసి పూజలు చేస్తున్నారు, నైవేద్యాలు పెడుతున్నారు, కానీ బయట ఉన్నటువంటి నన్ను తొక్కుతూ ఉన్నారు, నా మీద కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు, నువ్వు చేసిన పుణ్యమేమి, నేను చేసిన పాపమేమి అంటే ఆ గర్భాలయంలో ఉండేటువంటి రాయి చెప్పిందంట, ఓ మిత్రమా, కాస్త ఆలోచించు. నాకు అభిషేకాలు చేస్తున్నారంటే, నాకు నైవేద్యాలు సమర్పిస్తున్నారంటే నేను ఎన్ని దెబ్బలు తిన్నాను. శిల్పి ఉలి తీసుకొని సుత్తితో నన్ను కొట్టాడు. ఎన్నో దెబ్బలు తిన్నాను, ఎన్నో కష్టాలు అనుభవించాను. కాబట్టి ఈరోజు నేను సంతోషంగా ఉన్నాను. నువ్వు ఏ దెబ్బలు తినలేదు, గుడి బయట హాయిగా ఉన్నావు. కాబట్టి నీ మీద కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు, నిన్ను తొక్కుతూ ఉన్నారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కష్టాలు వచ్చిన కొద్దీ మనము ఒదిగి ఉండాలి, భగవంతుడి పాదాలను గట్టిగా పట్టుకోవాలి. మహాభారతంలో శ్రీకృష్ణుని భక్తులైనటువంటి పంచపాండవులు ఎన్ని ఇబ్బందులు పడ్డారండి. పన్నెండు సంవత్సరాలు అడవులలో ఆకులు అలములు తిన్నారు, ఎన్నో కష్ట నష్టాలు కోర్చారు. అయినా కూడా వాళ్ళు భగవంతుడి మీద విశ్వాసం కోల్పోలేదు. కాబట్టి చిట్ట చివరకు ధర్మం జయించింది. పాండవుల్ని లోకమంతా కూడా పూజిస్తున్నారు, కీర్తిస్తూ ఉన్నారు. దుర్మార్గుడైన దుర్యోధనుడు ఏ కష్టాలు అనుభవించలేదు. వాడు కొద్ది కాలం హాయిగా జీవించినప్పటికీ ఇప్పటికీ కూడా అతన్ని దుర్మార్గుడు అని సమాజంలో దూషిస్తూనే ఉంటారు. కాబట్టి మన మనకు కష్టాలు ఇబ్బందులు వచ్చినప్పుడే భగవంతుడి పాదాలని గట్టిగా పట్టుకోవాలి, భగవంతుడికి శరణాగతి చేయాలి. అప్పుడు తప్పకుండా భగవంతుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనకు కలుగుతాయి. ఇంతకీ లక్ష్మీ జయంతి నాడు ఏం చేయాలి అంటే, ఈ నెల పద్నాలుగవ తారీఖు ఫల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా పేడతో అలికి ముగ్గులు పెట్టాలి. మాకు పేడ దొరకదు అన్నటువంటి వాళ్ళు కళ్యాబి చెల్లి చక్కగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకోండి. ఆ తర్వాత పరిశుభ్రంగా స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలోకి చిటికెడు పసుపు, కాస్త గోమూత్రము, ఒక ఎర్రని మందారం పువ్వును వేసుకొని తలస్నానం చేయండి. ఆ తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించండి. స్త్రీలు గనక లక్ష్మీ అమ్మవారిని పూజించేటట్లయితే పసుపు కుంకుమలు ధరించి తల నిండా పూలు పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని చక్కగా చీర కట్టుకోండి. పురుషులైతే పంచాకండువా ధరించి సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోండి. ముందుగా తులసి చెట్టుకు కాస్త నీళ్లు సమర్పించి తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి తులసమ్మను పూజించండి. సర్వదేవతా స్వరూపిణి అయిన తులసిని పూజించినట్లయితే లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత ద్వారలక్ష్మి పూజ చేయండి. ఇంటి ముందర కడపను చక్కగా కడిగి ముగ్గు పెట్టి కడపకు పసుపు కుంకుమలు రాసి చక్కగా పూజ చేయండి. ఆ తర్వాత పూజా మందిరంలో ఒక పీట కానీ దర్భాసనం కానీ వేసుకొని దాని మీద కూర్చోండి. మహాలక్ష్మీదేవి ఫోటో ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. లక్ష్మీదేవి ఫోటో లేనటువంటి ఇల్లు నాకు తెలిసి దాదాపు ఎక్కడా కూడా మనకు కనిపించదు. లక్ష్మీదేవి ఫోటో లేకపోతే విగ్రహమైనా పెట్టుకొని చక్కగా ఆ లక్ష్మీదేవి విగ్రహానికి శ్రీ సూక్తంతో అభిషేకం చేయండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ పంచామృతాలతో అభిషేకం చేయండి.
శ్రీ సూక్తం రానటువంటి వాళ్ళు కనకధారా స్తోత్రం చదువుకొని అభిషేకం చేయవచ్చు. ఆ తర్వాత లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజించండి. దీపపు కుందుల్లో చక్కగా ఆవు నెయ్యి పోయండి. ఆవు నెయ్యి లేనటువంటి వాళ్ళు నువ్వుల నూనె పోసుకోవచ్చు. మూడు మూడు ఒత్తులు వేసి చక్కగా దీపాలు వెలిగించి దీపానికి గంధ కుంకుమ అక్షతలు సమర్పించి ఆ తర్వాత లక్ష్మీదేవి ఫోటోకి ఉంటే పూలహారం వేయండి, లేకపోతే సుగంధభరితమైనటువంటి పూలతో పూజించండి. మల్లెపూలు, జాజి పూలు, కలువ పూలు, గన్నేరు పూలు, గులాబీ పూలు, చేమంతి పూలు, మీకు ఎన్ని రకాల పూలు దొరుకుతాయో అన్ని రకాల పూలతోనూ లక్ష్మీదేవిని పూజించవచ్చు. అదేవిధంగా పత్రి, బిల్వపత్రి, తులసి, మాసుపత్రి, ధవనము, మరువము ఇవన్నీ తెచ్చి లక్ష్మీదేవికి సమర్పించవచ్చు. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం ఏమి సమర్పించాలంటే క్షీరాన్నము, పాల పాయసము సమర్పించాలి. ఎందుకంటే క్షీర సముద్ర రాజతనయాం అని లక్ష్మీదేవిని మనము పూజిస్తాం కదా. క్షీరసాగరంలో అమ్మవారు జన్మించింది కాబట్టి అమ్మవారికి క్షీరాన్నం అంటే చాలా ఇష్టము. ఆ తర్వాత అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో కుంకుమార్చన చేయండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఇలా అమ్మవారికి నూట ఎనిమిది నామాలతో కుంకుమార్చన చేసి ఆ కుంకుమను చక్కగా ఒక డబ్బాలో దాచిపెట్టుకోండి. ప్రతినిత్యము ఆ కుంకుమను మీరు ధరించండి. అదేవిధంగా మీ భర్త ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, లేకపోతే వ్యాపారానికి వెళ్ళేటప్పుడు కావచ్చు, బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఆయనకు కూడా ఈ కుంకుమను నుదుట పెట్టి పంపించండి. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఎవరైనా ముగ్గురు సువాసినులకు అంటే ముగ్గురు ముత్తైదులకు వాయనం ఇవ్వండి. పసుపు కుంకుమ ఇచ్చి కుదిరితే ఒక రవికల బట్ట, కొన్ని గాజులు సమర్పించి వారి పాదాలకు నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీ జయంతి రోజు మద్య మాంసాలు స్వీకరించరాదు. ఆ రోజు సాయంత్రం వరకు ఉపవాసం ఉంటే మంచిది. సాయంత్రం మళ్ళీ లక్ష్మీదేవిని పూజించి సాత్విక ఆహారాన్ని భుజించవచ్చు. బీపీలు, షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. సాత్విక ఆహారాన్ని తీసుకుని మహాలక్ష్మీదేవిని పూజించవచ్చు. రాత్రికి బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. ఇక లక్ష్మీదేవి పుట్టినటువంటి ఫాల్గుణ శుక్ల పౌర్ణమి నుండి మండల దీక్షతో ఎవరైతే వ్యూహలక్ష్మి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు ప్రతినిత్యము సాయంత్రము జపం చేస్తారో వారికి లక్ష్మీదేవి వశమైపోతుంది. వారి అన్ని ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు తొలగిపోయి ఇంట్లో ధనధాన్య సమృద్ధి కలుగుతుంది. ఇది పరమ సత్యం. వ్యూహలక్ష్మి మంత్రాన్ని ఇప్పుడు నేను మీకు ఉపదేశం చేస్తాను. దీన్ని చక్కగా ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. ఓం శ్రీ ఓం నమః. ఓం పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో వహ్నిజాయై నమః.
ఓం శ్రీ ఓం నమః. ఓం పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో వహ్నిజాయై నమః. ఓం శ్రీ ఓం నమః. ఓం పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో వహ్నిజాయై నమః. రోజుకు నూట ఎనిమిది సార్లు నలభై ఒక్క రోజులు ఎవరైతే ఈ మంత్రాన్ని సాయం సంధ్యా వేళలో జపం చేస్తారో వారికి లక్ష్మీదేవి వశమైపోతుంది. ఇక జీవితంలో వాళ్ళు వెనక్కి తిరిగి చూడవలసినటువంటి అవసరమే లేదు. ఇది పరమ సత్యం. ఈ మంత్రం జపం చేసేటప్పుడు ప్రతినిత్యము లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందర దీపాలు వెలిగించి ఒక పువ్వును సమర్పించి కాస్త కలకండ కావచ్చు, లేకపోతే అటుకులు కావచ్చు, బెల్లం ముక్క కావచ్చు నివేదన చేసి వెంకటేశ్వర స్వామి హృదయంలో ఉన్నటువంటి లక్ష్మీదేవికి వ్యూహలక్ష్మి అని పేరు. ఆ వ్యూహలక్ష్మి అమ్మవారిని చూస్తూ జపం చేసినట్లయితే ఇక జీవితంలో వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉండవు. మీరు చేసి చూడండి, ఆ తర్వాత మీ జీవితంలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయో మీరే కామెంట్స్ ద్వారా తెలియజేస్తారు. ఎంతోమంది ఈ వ్యూహలక్ష్మి మహామంత్రాన్ని జపం చేసి జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలని పొందారండి. ఇక ఈ నెల పద్నాలుగవ తారీఖు పౌర్ణమి, శుక్రవారము, లక్ష్మీ జయంతి, లక్ష్మీదేవి పుట్టినరోజు కదా. ఆ రోజు నుండి విడిచిపెట్టకుండా క్రమ పద్ధతిలో జపం చేయండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక స్త్రీలు గనక ఈ మంత్రాన్ని జపం చేసినట్లయితే మధ్యలో ఐదు రోజులు ఆటంకం వస్తుంది కదా, ఆ ఐదు రోజులు విడిచిపెట్టి ఆరవ రోజు నుండి జపం చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని జపం చేస్తున్నటువంటి నలభై ఒక్క రోజులు మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. బ్రహ్మచర్యాన్ని పాటించవలసినటువంటి అవసరం లేదు. లక్ష్మీ జయంతి రోజు ఒక్కరోజు మాత్రం బ్రహ్మచర్య దీక్షను పాటిస్తే సరిపోతుంది. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.